Murali Naik Murali Naik Murali Naik Murali Naik Murali Naik Murali Naik.
వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
పాకిస్తాన్, పాకిస్తాన్, జై భారత్, జై భారత్, జై జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.
వందే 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 వందే.
అందరికీ నమస్కారం. ఇవాళ మనమందరము ఇక్కడ మురళీ నాయక్ గారి కోసము అసెంబ్లీ అయ్యాము. ఇక్కడ చాలా చాలా బాధాకరం. అలాంటి ఒక చిన్న అబ్బాయి మన కోసం, మన ప్రాణాలు రక్షించడం కోసం తన ప్రాణాన్ని అంకితం చేశాడు. వాళ్ళ పేరెంట్స్కి ఎన్ని రెట్లు మనం thank you చెప్పుకున్నా, చేతులెత్తి దండం పెట్టుకున్నా వాళ్ళ అబ్బాయి ని తిరిగి తీసుకురాలేము, వాళ్ళ తల్లిగారి కడుపుకోతని తీర్చలేము. కానీ మనమంతా వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉంటాము అని మాత్రం ఒక హామీ ఇవ్వగలుగుతాము. అందరూ కూడా కలిసి మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటామమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మురళీ నాయక్ ఎప్పుడూ మా అందరి మనసుల్లో ఎప్పుడూ అమరుగా ఉంటాడు. Thank you.
Penugonda నియోజకవర్గానికి సంబంధించిన కల్లితాండకు మురళీ నాయక్ అనే వ్యక్తి యుద్ధములో తన ప్రాణాలు కోల్పోయాడు. ఇది భారతదేశానికి పాకిస్తాన్ జరుగుతున్న ఈ ఘోర సంగ్రామంలో అతి చిన్న వయసులోనే ఎంతో ధైర్యంగా శత్రువులు ఎదుర్కొని తన ప్రాణాలు పోగొట్టుకోవడం చాలా చాలా బాధాకరము. ఆ కుటుంబానికి తీరని లోటు. అంతేకాకుండా అతి చిన్న వయసులో పెళ్లి కాకుండానే మరణం వచ్చింది. దేశం కోసం తన ప్రాణాలే త్యాగం చేసిన వ్యక్తి చరిత్రలో చిరస్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిపోతాడు అందరి గుండెల్లో. కాకపోతే దురదృష్టం, ఆ కుటుంబానికి ఎవరూ తీర్చలేని లోటు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వము, మేము అందరము కలిసి తగిన సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. ఆ తల్లిదండ్రులకు, ఆ కుటుంబానికి కలిగిన బాధను తట్టుకునే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై మురళీ నాయక్, మురళీ నాయక్ అమర్ హై, మురళీ నాయక్ అమర్ హై, మురళీ.